హాయ్ అండి, నమస్తే. siri bommarillu ఛానల్కి స్వాగతం. వర్షాకాలం వచ్చేసిందంటే పూల మొక్కలకైతే చాలా హ్యాపీగా ఉంటుందేమో. ఎందుకంటే అవి ఇన్ని రోజులు డల్గా ఉన్న మొక్కలన్నీ ఒక్కసారిగా పువ్వులు, గార్డెన్లో రంగురంగుల పువ్వులు ఉన్నాయి. అవి ఈరోజు మీకు చూపిస్తాను. ఇది జంబో జాస్మిన్ చూడండి ఎంత బాగుందో. పువ్వు అయితే చాలా పెద్ద సైజులో పెద్ద సైజులో ఉంది చూడండి. ఈరోజు దేవుడికి కోస్తున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా మా గార్డెన్లో పువ్వులు. వర్షాకాలం వచ్చేసిన తర్వాత మొక్కలకైతే చాలా సంతోషం అండి. ఇంకా ఎంత బాగా పువ్వులైతే పూస్తాయో. సమ్మర్లో అయితే మొత్తం డ్రై అయిపోయినట్టుగా ఉన్నాయి పూల మొక్కలు కానీ ఫ్రూట్ ప్లాంట్స్ కానీ అన్నీ. ఇప్పుడు చూడండి, వర్షము ఒక రెండు పెద్ద వర్షాలు పడ్డాయి అంతే. రెండు వర్షాలకే ఎంత బాగా పూస్తున్నాయో పువ్వులైతే. గార్డెన్ అంతా ఇలా రంగురంగుల పూలతో ఎంత అందంగా ఉందో, మెరిసిపోతున్నాయో పువ్వులైతే. గ్రీన్ కలర్ ఆకుల్లో కలిసిపోయినట్టుగా ఉన్నాయి. సో మందారాలు, సపోటాలండి. సపోటాలు అయితే ఎప్పుడూ ఒకటి రెండు అలా దొరుకుతూనే ఉన్నాయి. ఇంకా చెట్టు మీద పండ్లే తింటున్నాము. ఇది బయట గేటు బయట సపోటా. ఇంక ఇక్కడ నాటు గులాబీ చూడండి ఎంత బాగా పూస్తుందో, కానీ సైజ్ మాత్రం ఇలా చిన్నగా వచ్చేస్తుంది. పింక్ కలర్లో ఎంత బాగుంది కదా. ఇంకా అక్కడ మందార, మందార అయితే ఈరోజు పూజకు చాలా తీసుకున్నాను, అందుకే పల్చగా కనిపిస్తున్నాయి పువ్వులు. ఇక్కడ కూడా ఇది క్రీపర్ రోజే, పింక్ కలరు. తర్వాత మల్లె చెట్టు కూడా మొగ్గలు మళ్ళీ ఇది నాలుగోసారి అనమాట ఈ సమ్మర్లో, ఫోర్త్ టైము మళ్ళీ మొగ్గలు అయితే స్టార్ట్ అయ్యాయి చూడండి. ఇలా అందమైన పూలతో గార్డెన్ అయితే చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఇది మల్లె చెట్టు అండి. ఇక్కడ పూలు కనిపిస్తున్నాయా, పల్చగా అయిపోయాయి. మొన్నటి వరకు అయితే పూసాయి. చెట్టు చిన్నగానే ఉందన్నమాట. మీకు మొగ్గలు కనిపిస్తున్నాయి కదా, ఇంకా మొగ్గలు ఉన్నాయి. ఇక్కడ మీకు బటర్ఫ్లై కనిపిస్తుందా? ఇలా పూల మొక్కలు ఉంటే సీతాకోక చిలుకలు కూడా వాటి చుట్టూరా తిరుగుతూనే ఉంటాయి. బోగన్విల్ల వైట్ కలర్ ఎంత బాగా పూసింది చూడండి. చెట్టు నిండా పూలతో, ఆకుల కంటే పూలే ఎక్కువగా ఉన్నాయి. ఇలా బటర్ఫ్లైస్ అయితే తిరుగుతూ ఉంటాయి. మొక్క అయితే చాలా అందంగా ఉందండి. ఇంకా కింది నుండి కొమ్మలన్నీ మొన్న సండే రోజు అయితే తీసేశాను. నీట్గా అయిపోయింది చూడండి కుండీ అయితే. ఇంక ఇక్కడ విరజాజి చెట్టు చూడండి, పైన వరకు వెళ్ళింది కదా, చాలా మొగ్గలు ఉన్నాయి. నేను కింది నుండి వీడియో షూట్ చేస్తున్నాను, కనిపిస్తున్నాయా మొగ్గలైతే? జూమ్ చేసి చూపిస్తున్నాను.
ఇలా ఫ్లవర్ ప్లాంట్స్ ఉంటేనైతే బటర్ఫ్లైస్ చూడండి ఎంత బాగా తిరుగుతున్నాయో గార్డెన్లో. అన్ని కలర్ఫుల్ ఫ్లవర్స్తో అయితే గార్డెన్ అయితే ఎంత బాగుంటుందో. బటర్ఫ్లైస్ కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ చూడండి క్రీపర్ రోజ్, క్రీపర్ రోజ్ అయితే ఎంత బాగుంది చూడండి. మందారాలు కూడా స్టార్ట్ అవుతున్నాయి. మొక్క అయితే చాలా చిన్నగా ఉంది. ఇక్కడ పెద్ద బంచ్ ఉంది creeper rose. Water lily daily ఒకటి ఇలా పూస్తూ ఉంది. విరజాజి పువ్వులు చూడండి, మొగ్గలు అయితే చాలా వస్తున్నాయి. ఇక్కడ కింద కంటే ఇక్కడ సెకండ్ ఫ్లోర్కి తీగ పాకింది కదా, చాలా వస్తున్నాయి చూడండి. అక్కడ మొగ్గలు అయితే చాలా ఉన్నాయండి. ఇప్పుడే స్టార్ట్ అయింది కదా ఫ్లవరింగ్. వాటర్ లిల్లీ కూడా సమ్మర్లో అయితే మొక్క ఎండిపోయినట్టుగా ఉంది. ఇప్పుడైతే మళ్ళీ బాగా వచ్చింది చూడండి, ఎంత హెల్దీగా ఉందో మొక్క. పువ్వులు కూడా డైలీ ఒకటి అలా వస్తున్నాయి. ఓకే అండి, నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.